రైతన్న సుఖీ భవ, రైతన్న సుఖీ భవ, రైతన్న సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇంత మంచి ఆహారం తింటున్నందుకు ఆ భగవంతుడికి నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఫ్లైట్లో కూడా ఉండి ఇప్పుడు మేము అమెరికా నుంచి ఇండియాకి వెళ్తున్నాము. 3 ఏళ్ల తర్వాత మేము ఇప్పుడు వెళ్తున్నాము. నేను, మా వారు, మా అబ్బాయి. ఎస్ఎఫ్ శాన్ ఫ్రాన్సిస్కో నుంచి మా అమ్మాయి కూడాను, తన ఫ్లైట్ కూడా మార్నింగ్ 10కేను, మాది లేట్ అయింది. ఇప్పుడు ఇంతకు ముందు స్టార్టర్ ఇచ్చారు. అది పొమగ్రానెట్, వెజిటబుల్స్ సలాడ్ చాలా బాగుంది. మొత్తం అంతా తినేసాను. తర్వాత నట్స్ ఇచ్చారు దానికన్నా ముందు. ఓకే, ఇంకా అసలు అవి జ్యూసులు అయితే ఆపిల్ జ్యూస్ తీసుకున్నాను. ఇప్పుడు లంచ్ తీసుకొచ్చారు. ఈ లంచ్లో అయితే ఇది జీరా రైసు, ఇది బీన్స్ కర్రీ, ఇది పన్నీరు, ఇది మిక్స్డ్ వెజిటబుల్. అన్నీ కొంచెం కొంచెం టేస్ట్ చూసాను, బాగున్నాయి చాలాను. ఇది నాన్ పీస్ కూడా పెట్టారు. ఇదైతే ఆవకాయ, నిమ్మకాయ కూడా కలిపినట్టున్నారు. కొంచెం నేను నోట్లో పెట్టుకొని చూశాను, అబ్బో టూ స్పైసీగాను, తర్వాత పుల్లగా ఉంది, తినలేను. ఇదైతే పెరుగు. ఇవంతా కూడా నేను తినలేను. రైస్ అయితే తిన్ను అసలు జనరల్గాను, ఫ్లైట్లో కూడా, ఇంట్లోనూ తిన్ను, ఫ్లైట్లోనూ తిన్ను. ఇప్పుడు ఇదంతా చూస్తూ ఉంటే నాకు ఫ్లైట్ వెళ్తాము అన్నప్పటి నుంచి కూడాను, ఇంకా అసలు ఎక్కినప్పటి నుంచి కూడా మొన్న జరిగిన ఎయిర్ ఇండియా ఇన్సిడెంటే గుర్తొస్తుంది. ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం. పాపం అందరూ కూడాను ఇలాగే కదా ఎంతో సంతోషంగాను ఎక్కారు. ఎంత అహ్మదాబాద్లో ఎంత ఘోరమో కదా అనిపిస్తుంది. ఇప్పుడు ఇందులో ఎయిర్ హోస్టెస్లు అందరూను ఓ తెగ తిరుగుతుంటే అక్కడ ఆ ఫ్లైట్లో ఆ రోజు ఉన్న వాళ్ళందరూ నా కళ్ళల్లో మెదులుతున్నారు. ఎంత ఎంత బ్యాడ్ లక్ కదా. ఇప్పుడు నేను ఇక్కడ ఇది బాగుంది, హ్యాపీగా ఉండొచ్చు కదా. అసలు మొత్తం మనస్సంతా కూడా ఏం చూసినా కూడా ఈ ఆహార పదార్థాలు ఏంటి, మనుషుల్ని చూసినా, ఎయిర్ హోస్టెస్ని చూసినా, మొత్తం ఆ ఫ్లైటు, ఆ ట్రాజెడీ. అందులో ఉన్నవాళ్ళు అందరూ వాళ్ళ చూడకూడదు అనుకుంటూనే చాలా చాలా చూసేసాను వీడియోలు. అందుకని వాళ్ళందరూ గుర్తొస్తున్నారు. అయ్యో పాపం అనిపిస్తుంది. ఇప్పుడు ఈ మధ్యనే కదా జరిగింది అంతా చూశాను నేను. వీడియో కూడా పెట్టాను నేను చాలా బాధతోటి. అందుకని ఎప్పుడో జరుగుంటే ఏమన్నాను గుర్తుండదు. ఇప్పుడు వెరీ రీసెంట్గాను ఇవాళ 3వ తారీఖు మాకు సియాటెల్లోను 3వ తారీఖు పొద్దున్న మేము ఇంట్లోంచి 8:00కల్లా బయలుదేరిపోయాము. 10:20కి మాది ఫ్లైటు బోర్డింగు. కానీ లేట్ అయింది 1 అవరు. 11 అయిపోయి ఉంటుంది, 11 దాటిందేమో కూడాను. ఇంకా నాకైతే మొత్తం ఎయిర్ ఇండియాదే గుర్తొస్తుంది. ఇక్కడ మొత్తం అన్నీ చదువుకుంటూనే ఉన్నాను. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః అనుకుంటూ నేను కాపాడు రక్షించు అందరినీ అనుకుంటూ, అందరినీ ఎవరి గమ్యస్థానాలకి వాళ్ళని చేర్చు, అందరూ సంతోషంగా ఉండాలి భగవంతుడా పరమేశ్వర లలితామాత అని కోరుకుంటూనే ఉన్నాను. ఇప్పుడు ఇది చూసి తినకుండా ముందు ఇవన్నీ మనసులోకి వచ్చినవన్నీ చెప్పుకోవాలని అనిపించి ఈ ఆహారం చూస్తుంటే ఇట్లాగా తీస్తున్నాను అనమాట. ఇక్కడ మా అబ్బాయి, ఆ చెయ్య మా అబ్బాయి సీటు, ఇక్కడ మా వారు. తిన్నారా? అయిపోయిందా? ఇక్కడ నాది. కాకపోతే ఈ ఏరోప్లేన్ హోర్లోను అసలు ఏమి వినిపించినైనా వినిపించదు, ఒకరికొకరు మాట్లాడుకోవటం ఉండదు, దూరంగా ఉంటుంది. ఇది బిజినెస్ క్లాస్ మూలంగాను. అదే కనుక ఎకానమీ అయితే పక్కనే ఉంటాము, మాట్లాడుకోవటానికి కూడా ఉంటుంది. ఇది రెండోసారి. 3 ఏళ్ల క్రితం కూడాను అది ఎమిరేట్స్, ఇది సింగపూర్ ఎయిర్లైన్స్. 3 ఏళ్ల క్రితం వచ్చినప్పుడు ఇలాగే బిజినెస్ క్లాస్లోనే, అది ఫస్ట్ టైము, ఇది ఇప్పుడు సెకండ్ టైం. అప్పుడే అనుకున్నాం ఎకానమీలోనే కాక బాగుంది, మాట్లాడుకోవటానికి ఉంటుంది, పక్క పక్కన ఉండొచ్చు మనుషులు. ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో వీళ్ళందరినీ చూస్తూ ఉంటే. మా తల్లులారా అందరూ సంతోషంగా ఉండండి.